మునగాకు ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరికీ తెలిసిందే. అయితే అదే మునగాకు అందాన్ని కూడా రెట్టింపు చేస్తుందని తెలుసా? చర్మాన్ని, జుట్టును సంరక్షించే గుణాలు మునగాకులో పుష్కలంగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మునగాకు పొడి, మునగాకు నూనె మన సౌందర్య సంరక్షణలో ఎలా సహాయపడతాయో చూద్దాం. మునగ ఆకుల్లో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కాల్షియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం, విటమిన్ A, సి, బి కాంప్లెక్స్, బీటా-కెరోటిన్, అమైనో యాసిడ్స్, ఫినోలిక్‌లతో పాటు నలభై కంటే ఎక్కువ రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. మునగాకు మొటిమల్ని, మచ్చల్ని, ముడతల్ని తగ్గిస్తుంది. ఇందులో నారింజతో పోలిస్తే విటమిన్ సి ఏడు రెట్లు ఎక్కువ ఉంటుంది. అమ్మాయిల్లో అత్యంత సాధారణంగా ఎదురయ్యే మంగు మచ్చల్ని నియంత్రిస్తుంది. చెంచా మునగాకు పొడిని రెండు చెంచాల పెరుగుతో కలిపి ముఖానికి పట్టించాలి. ఆరాక చల్లని నీటితో శుభ్రం చేస్తే సరిపోతుంది. వారానికి రెండుసార్లు ఇలా చేస్తే సమస్య తగ్గుతుంది. మునగాకు మాత్రమే కాదు, మునక్కాయ గింజల్లోనూ విటమిన్ ఏ, సి, ఈలు మెండుగా ఉంటాయి. ఇవి చర్మానికి కావలసిన తేమను అందించి మృదువుగా చేస్తాయి. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్తో పోరాడేలా చేసి వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి. జుట్టును తేమగా ఉంచే అమైనో ఆమ్లాలు, ఒలియాక్ ఆమ్లాలు మునగాకులో సమృద్ధిగా ఉన్నాయి. ఇవి నిస్తేజమైన కురులను జీవాన్నివ్వటంలో సాయపడతాయి, తేమను కోల్పోకుండా చేస్తాయి.